దండేపల్లి మండలంలోని మేదరపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల బస్టాండులో ప్రయాణికులు, వీధి వ్యాపారులు, గ్రామ ప్రజల కోసం రాబో వేసవికాలాన్ని దృష్టిలో ఉంచుకుని గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో దాత శ్రీ లక్ష్మీనారాయణ ఆలయ వ్యవస్థాపకురాలు లింగాల శ్రీమతి ప్రకాశ్రావు మమతా ట్రస్ట్ సహకారంతో కూల్ వాటర్ ఫ్రిడ్జ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ ప్రత్యేక అధికారి తహసీల్దార్ సంధ్యారాణి మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ సూచనలకు అనుగుణంగా ప్రతి గ్రామ పంచాయతీలో చలివేంద్రాలను ఏర్పాటు చేయాలని, అందులో భాగంగా మేదర్పేటలో ఏర్పాటు చేసిన చలివేంద్రానికి మమతా ట్రస్ట్ తరపున శ్రీ లక్ష్మీనారాయణ ఆలయం తరపున కూల్ వాటర్ ఫ్రిడ్జ్ అందించిన లింగాల శ్రీమతి ప్రకాశ్రావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం లింగాల శ్రీమతి మాట్లాడుతూ తాను పుట్టిన ఊరు కోసం మంచి పనులు చేయడం సంతోషకరంగా ఉందని అన్నారు. అలాగే భవిష్యత్తులో కూడా గ్రామానికి ఎటువంటి సహాయం అవసరం ఉన్నా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులతో తన వంతు సాయం చేస్తానని తెలిపారు.
అలాగే శ్రీమతి మేడం గారు మనకి ఇంతకుముందు ఇక్కడ స్కూల్లో కూడా, మనకు మాదాపూర్ గ్రామంలో గల స్కూల్లో కూడా ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు కూడా ఆర్ఓ వాటర్ ప్లాంట్ డొనేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫ్రిడ్జ్ డొనేట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా గ్రామానికి ఇంకేమైనా కావాల్సితే తప్పకుండా తన వంతు సహాయం చేస్తా అని చెప్పి తెలపడం జరిగింది. మీ యొక్క సహాయ సహకారాలు గ్రామ పంచాయతీకి అలాగే గ్రామ ప్రజలకు భవిష్యత్తులో ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ మాకు ఈ ఫ్రిడ్జ్ డొనేట్ చేసినందుకు thank you madam, ధన్యవాదాలు. ఈరోజు మేదరిపేట గ్రామ పంచాయతీ బస్టాండ్ ఆవరణలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీలో చలివేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశాల ప్రకారం మన ఎంపీఓ గారి సూచనకు అనుగుణంగా మరియు మా ప్రత్యేక అధికారి కుమారరావు మేడం గారి ఆదేశాల మేరకు మనం గ్రామంలో చలివేంద్రం ఏర్పాటు కోసం దాతలను సంప్రదించడం జరిగింది. ఇందులో భాగంగా మన మేదరిపేట వాస్తవ్యులు, మేదరిపేట అంటే ఊరిపైన గల అభిమానం కొద్దీ తన తల్లిదండ్రులు పుట్టిన ఊరు, ఈ ఊరుకు నేను ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో లింగాల శ్రీమతి మేడం గారు అడిగిన వెంటనే మేదరిపేట బస్టాండ్ ఆవరణలో ఒక ఫ్రిడ్జ్ పెట్టేయడానికి ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగానే మేడం ఫ్రిడ్జ్ డొనేట్ చేయడం జరిగింది. లింగాల శ్రీమతి మేడం గారు ఈ ఫ్రిడ్జ్ డొనేట్ చేసినందుకు గ్రామ పంచాయతీ పక్షాన మరియు సమస్త మేదరిపేట గ్రామ ప్రజల పక్షాన మేడం గారికి ప్రత్యేక.